అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీరు చూస్తున్న చెట్టు చూడండి ఎంత బాగుందో. కాయలతో చెట్టు చాలా గుబురుగా ఉంది. ఇది మనకి రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఈ కాయలు చాలా పొడవుగా ఉంటాయి, లోపల సన్నని విత్తనాలు కలిగి ఉంటాయి. ఇది బాగా నీడ కలిగిస్తూ ఉంటుంది. నీడ కోసం దీన్ని రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పెట్టినా అక్కడ దీన్ని వేస్తూనే ఉంటారు. ఈ చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో చూసే ఉంటారు. మరి ఇది సాధారణ చెట్టు అయితే కాదండి. ఇది ఒక ఒక అద్భుతమైన ఒక అరుదైన చెట్టుగా చెప్పవచ్చు. ముఖ్యంగా దీని ద్వారా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. మరి ఈ చెట్టు ఏంటి, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు dirisena చెట్టు అంటారు. dirisena. మరి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు అయితే ఉంటుంది. కానీ ఈ చెట్టుకు మాత్రం ఏ ప్రదేశానికి వెళ్ళినా ఒకే ఒక పేరు, అదే dirisena చెట్టు. దీన్ని సంస్కృతంలో మృదు పుష్పి లేదా శిరీష అంటారు. అంటే ఈ రెండు పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగా పేర్లు ఉన్నాయో. మృదు పుష్పి అంటే ఈ పూలు, దీని యొక్క పుష్పాలు చాలా మృదువుగా ఉంటాయి. అంటే సీజన్లో వచ్చే ఈ పుష్పాలు మంచి సువాసన కలిగి ఉంటాయి, చాలా మృదువుగా ఉంటాయి, చాలా బాగుంటాయి చూడటానికి కూడా. అలాగే శిరీష అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే దీన్ని ఒక్కొక్క రకంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలవరు, dirisena చెట్టుగానే పిలుస్తూ ఉంటారు. అయితే ఈ చెట్టు అనేది చాలా పురాతనమైన చెట్టుగా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఎన్ని లక్షలు పోసి ఎంత వైద్యం చేసినా తగ్గని మొండి రోగాలను కూడా తగ్గించే శక్తి ఈ dirisena చెట్టులో ఉంది అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ ఉపయోగాలు ఏంటో ఒకసారి చూద్దాం. మరి జలుబు, దగ్గు, అలాగే కఫం, శ్లేష్మం ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఈ ఈ యొక్క dirisena గింజలు అంటే ఈ కాయలు ఉన్నాయి చూడండి. ఆ కాయల్ని మనం చూ మీరు చూస్తున్న ఈ కాయల్ని తీసుకొని లోపల విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాల్ని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడిగొట్టి ఈ పొడిని ఆ ముక్కు పొడిలాగా పీలుస్తూ ఉన్నట్లయితే కఫం, అలాగే శ్లేష్మం, అలాగే ఇదంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. గొంతు గరగడ ఇలాంటి సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ చెట్టు యొక్క ఆకులతో కషాయం చేసుకొని దాన్ని చల్లార్చిన తర్వాత ఆ కషాయాన్ని ఆ నాసిక రంధ్రాలు అంటే మనం గనక ముక్కులు అలాగే గొంతు ఇదంతా కూడా అంటే గొంతులో పోసుకొని మనం ఆ గరగర చేసి ఊసేస్తూ లేదా ముక్కుల్ని శుభ్రం చేస్తూ ఉన్నట్లయితే ఆ ముక్కులు చాలా శుభ్రపడతాయి. ముక్కుల్లో ఉన్న ఇన్ఫెక్షన్, అలాగే సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ ఇలాంటి ఎన్నో రకాల మొండి రోగాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఈ యొక్క ఆ కషాయం ద్వారా కషాయం ద్వారా ముక్కులు శుభ్రం చేసుకోవడం ద్వారా, అలాగే తలకి మనం రాసుకోవటం ద్వారా తల నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. శిరోభారాలు ఏమైతే ఉన్నాయో ఈ శిరోభారాలు ఈ యొక్క చెట్టు కషాయం ద్వారా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ చెట్టు యొక్క పువ్వులను గోరువెచ్చని నీటిలో ఉంచి ఆ నీటిని గనక కణతలకు రాస్తూ ఉన్నట్లయితే, ఈ చెట్టు పువ్వులని గోరువెచ్చని నీళ్ళలో ఉంచి ఆ నీళ్లు ఆ ఆ పూలు యొక్క ఆ శక్తిని అంతా కూడా లాక్కుంటాయి, ఔషధ గుణాలన్నీ కూడా లాక్కుంటాయి. ఇప్పుడు దాన్ని ఆ కణతలకి, అంటే ఎడం వైపు కుడివైపు ఉన్న కణతలకి రాస్తూ ఉన్నట్లయితే తలనొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. శిరోభారం, ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న శిరోభారం ఏదైతే ఉందో ఆ శిరోభారం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ చెట్టు ఆకుల్ని కూరగా వండుకొని తినొచ్చు. అవి చూస్తున్నారు మీరు ఆకులు, ఈ ఆకుల్ని కూరగా వండుకొని తినొచ్చు. ఈ కూరగా వండుకొని తినడం వల్ల ఏంటి అంటే కడుపు ఉబ్బరం, గ్యాస్ట్రిక్ లాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం తోటకూర, పాలకూర, గోంగూర, చుక్కకూర దీన్ని ఏ మాదిరిగా అయితే వండుకొని తింటామో అదే మాదిరిగా ఈ చెట్టు యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తింటే అన్ని రకాల సమస్యలు పనిచేస్తాయి. పూర్వకాలంలో దీన్ని ఒక మంచి ఆకుకూరగా కూడా వండుకొని తినేవాళ్ళు. ఇక ఈ యొక్క ఆకుల రసం, ఆకుల యొక్క రసం అంటే ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని చపాతీ పిండిలో కలిపి రొట్టెలు కనుక చేసుకొని తిన్నట్లయితే నేత్రానికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో, నేత్ర సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే కళ్ళ వెంట నీరు కారటం, అలాగే కళ్ళు నొప్పులు, కళ్ళు పుయ్యటం, అలాగే కంటి వాపులు, కంటి అలర్జీ ఎలర్జీ ఏదైతే ఉందో అది, అలాగే ముఖ్యంగా రేచీకటి, రేచీకటికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇంకా ఈ యొక్క ఆకుల రసం అనేది చెవిపోటుకు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకులను రోట్లో వేసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని చెవిలో ఒక రెండు చుక్కలు, ఎక్కడైతే చెవిపోటు ఉందో, ఎడమ చెవిలో కానీ కుడి చెవిలో కానీ చెవిపోటు ఉందో అక్కడ వేయటం ద్వారా చెవిపోటు కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే చెవిలో చీము కారటం, చెవిలో శబ్దాలు గుయ్యి గుయ్యమనే శబ్దాలు వస్తూ ఉంటాయి, ఆ శబ్దాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ చెట్టు యొక్క బెరడు తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా కషాయం కాయాలి. అంటే ఈ చెట్టు యొక్క కషాయం అని కూడా చెప్పవచ్చు. ఈ చెట్టు బెరడును తీసుకొని కచ్చా పచ్చిగా దంచాలి. రోట్లో వేసి ఉదరా బదరా అంటారు. కచ్చా పచ్చిగా దంచి ఒక గ్లాసు నీటిలో వేసి అలాగే దీన్ని బాగా కషాయం కట్టుకోవాలి. ఎలా అంటే గ్లాసు నీళ్ళు కాస్త అర గ్లాస్ అయిపోవాలి, అప్పుడే అది కషాయం అయినట్టు. కాస్త వేడి చేస్తే కషాయం అయిపోయినట్టు కాదు, గ్లాసు కాస్త అర గ్లాస్ అయిపోతే ఈ కచ్చా పచ్చిగా దంచిన ఇది అంతా కూడా ఆ కషాయంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని వడగట్టేసి ఈ కషాయాన్ని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే నోటికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో, నోటి దుర్వాసన కానీ, చిగుళ్ళ నుంచి రక్తం కారటం కానీ, చిగుళ్ళ వాపు కానీ, అలాగే నోరు సవబడటం కానీ, దంత సమస్యలు, దంతాలు పుచ్చటం కానీ, దంతాల మధ్య ఉన్న క్రిములు కానీ, అన్ని రకాల నోటికి సంబంధించిన సర్వ రోగాలకు దీని యొక్క కషాయం అనేది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ చెట్టు యొక్క పుల్లని పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే, మనం సహజంగా వేప పుల్ల, కానుగ పుల్లతో పళ్ళు తోముకుంటూ ఉంటాం. కానీ ఈ దిరిసెన చెట్టు యొక్క పుల్లతో కనుక పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే పంటికి సంబంధించిన సర్వ రోగాలు కూడా తగ్గిపోతాయి. ఒకవేళ ముందుగా మనం దీన్ని బ్రష్ చేస్తూ ఉన్నట్లు, పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే భవిష్యత్తులో పంటికి సంబంధించిన రోగాలు ఏమీ కూడా రావన్నమాట. ఇంకా ఈ చెట్టు యొక్క కషాయాన్ని తాగితే రక్తం శుద్ధి అవుతుంది. అంటే చెట్టు యొక్క బెరడు, ఆకులు, సమూలం, గింజలు ఇవన్నీ కూడా రోట్లో వేసి బాగా దంచి కషాయం చేసుకొని తాగుతూ ఉన్నట్లయితే రక్తహీనత పూర్తిగా తగ్గిపోతుంది. రక్తహీనత వల్ల పాండపు రోగాలు వస్తుంటాయి, పాలిపోయిన రోగాలు వస్తూ ఉంటాయి. దీన్ని తాగడం ద్వారా రక్తహీనత పూర్తిగా తగ్గిపోతుంది. రక్త శుద్ధి, రక్త వృద్ధి, అంటే రక్తం శుద్ధి అవుతుంది, అలాగే రక్త వృద్ధి కూడా అవుతుంది. ఇక ఈ చెట్టు యొక్క గింజలని బుగ్గన ఉంచుకొని ఆ రసాన్ని కనుక మింగుతూ ఉన్నట్లయితే, ఈ చెట్టు గింజలు, ఈ గింజల్ని బుగ్గన పెట్టుకొని ఆ రసం కొంచెం కొంచెంగా మింగుతూ ఉన్నట్లయితే ఊపిరితిత్తుల సమస్యలకు పూర్తి పరిష్కారం అయితే లభిస్తుంది. కొంతమందికి కొంచెం వర్షం పడిందంటే దగ్గుతూ ఉంటారు, ఆయాసపడుతూ ఉంటారు, నెమ్ము రోగాలు ఉంటాయి, ఆస్తమా లాంటి సమస్యలు ఉంటాయి. అలాగే కొంచెం నడుస్తున్నా బాగా ఆయాసం వస్తుంది. అలాంటి వారికి ఈ చెట్టు యొక్క గింజల్ని బుగ్గన పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ ఉన్నట్లయితే ఊపిరితిత్తులు శుభ్రపడి ఆస్తమా లాంటి సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ చెట్టు యొక్క గింజల పొడి అర స్పూను మోతాదుగా ప్రతిరోజు కూడా తీసుకుంటే రక్త మొలలు పూర్తిగా తగ్గిపోతాయి. రక్త మొలలే కాకుండా సాధారణ మొలలు, మూల వ్యాధులు అంటారు. ఈ మూల వ్యాధులు అన్నీ కూడా నయమైపోతాయి. సర్వ మూల వ్యాధులకు సమస్యలకు పరిష్కారం ఈ దిరిసెన చెట్టు యొక్క గింజల పొడి అని కూడా మనం చెప్పవచ్చు. ఇక పురుషులకు సంబంధించి చాలా బ్రహ్మాండంగా వారి పర్సనల్ సమస్యలు అంటే వీర్య కణాలు కనుక మూత్రంలో పోతూ ఉన్నట్లయితే ఈ గింజల పొడితో వారికి ఒక మంచి పరిష్కారం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దిరి దిరిసెన చెట్టుని ఉపయోగించుకోవాలి. ఇంకా ఈ చెట్టు ఎన్ని రకాలుగా మనకి మేలు చేస్తూ ఉంటుంది అంటే, ఇది ఈ చెట్టు యొక్క బెరడు అనేది మనకి సర్వ రోగాలకు కూడా బాగా పనిచేస్తుంది. ఈ చెట్టు యొక్క బెరడు నీటిని నూరి గంధం తీసి దీన్ని కంటి చుట్టూ కనుక రాస్తూ ఉన్నట్లయితే కంటిపోట్లు కూడా తగ్గుతూ ఉంటాయి. అలాగే కొంతమంది పిల్లల్లో దంతాలు రావు. అలాంటి పిల్లలకి dirisena చెట్టు గింజలని దండగా గుచ్చు కనుక మెడలో వేస్తూ ఉన్నట్లయితే, ఇది పురాతన mulika vaidyamలో వాడేవారు. ఈ రకంగా చేయడం ద్వారా వారికి దంతాలు కూడా త్వరగానే వస్తాయి. ఇంకా dirisena చెట్టు గురించి కంటికి సంబంధించిన సమస్యలు కానీ, అలాగే కాలికి సంబంధించిన సమస్యలు కానీ, సర్వరోగాలు, శిరోభారాలు, ఉదర దోషాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే ఈ dirisena చెట్టు ద్వారా ఒక రకమైన ప్రాచీన mulika vaidyam కనుక చేసినట్లయితే పాము మనిషిని కరిచినా కూడా పామే చస్తుంది అనే ఒక శాస్త్రం కూడా ఈ మూలిక ఈ యొక్క మూలికా శాస్త్రంలో ఈ dirisena చెట్టు గురించి చెప్పబడి ఉంది.